ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జూన్ 22 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటుంది. ప్లెజర్, ఎంజాయ్మెంట్ ని పొందుతారు. అలాగే ఈ రోజు అనూహ్యంగా మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ముఖ్యంగా ఇవాళ మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. అలాగే ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రుల్ని కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఇంకా వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఏనాడు మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది. అలాగే ఈ రోజు మీరు మీ యొక్క పాత స్నేహితుని కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా గడిచిపోయిందని గ్రహిస్తారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు గోసేవ చేయండి. విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.